అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. వృషభ రాశి ఫలితాలు. ఈ ఊజే కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, ఓవా వీవో రోహిణి నాలుగు పాదములు, వేవో మృగశిరలో ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మంచి ముత్యం ధరించాలి. ప్రతిరోజు దుర్గాదేవి ఆరాధన చేయుట చాలా మంచిది. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. మూడు ఐదు ఎనిమిది పది పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై ఒకటి ఈ తేదీలు వీరికి మంచి యోగాన్ని అనేటివి కలిగిస్తాయి. మంచి అదృష్టాన్ని కూడా కలిగిస్తాయి. ఈ తేదీలలో ఏ పని చేసినా మంచి ఫలితం దక్కుతుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలేవో మనం చూద్దాం. కృత్తికా నక్షత్రానికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఈ నక్షత్రాలు కలిసిన రోజులలో ఒక మంగళవారం తప్ప మిగతా రోజులలో ఎటువంటి పనైనా ప్రారంభం చేయవచ్చు. మరియు కృతికా నక్షత్రానికి రవి దశాధిపతి, స్వర్ణపాదం, రాక్షసగణం, అంత్యనాడి, మేకవర్గు, వృషభ రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది శాంతి నక్షత్రం కావున నక్షత్ర జపం చేయించి కెంపు రత్నాన్ని ధరించాలి. ఎక్కువగా ఎరుపు రంగు మరియు గోధుమ రంగు వస్త్రాలను ధరిస్తూ ఉండాలి. ప్రతిరోజు సూర్యారాధన చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు రోహిణి నక్షత్రానికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్తా, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. రోహిణి నక్షత్రానికి చంద్రుడు అధిపతి, స్వర్ణపాదం, మనుష్యగణం, అంత్యనాడి, సర్పయోని, వృషభ రాశి అవుతుంది. మరియు ఇది ప్రసూతి శాంతి నక్షత్రం కావున జన్మ నక్షత్ర జపం చేసి మంచి ముత్యాన్ని ధరించాలి. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి. దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండాలి. ప్రతి సోమవారం బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, కూరగాయలు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మృగశిర నక్షత్రానికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. మృగశిర నక్షత్రానికి కుజుడు దశాధిపతి, స్వర్ణపాదం, దేవగణం, మధ్యనాడి, సర్పయోని, వృషభ రాశి అవుతుంది. మంచి శుభ నక్షత్రం కావున వీరు పగడాన్ని ధరించాలి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజను చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఈ మాసం వీరికి, ఈ రాశి వారికి అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. అనేక రకంగా ఆకస్మికంగా ధనలాభం అనేది కలగగలదు. మరియు గృహయోగం, కలిగేటువంటి గ్రహస్థితి కలదు. స్థల లాభం కలిగేటువంటి గ్రహచార బలం కలిగి ఉంది. చెడు ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి మానసికమైనటువంటి ఒత్తిడి నుండి దూరమై ప్రశాంతత ఏర్పడగలదు. అత్యంత కొద్ది కాలంలోనే అధికమైనటువంటి ధనవంతులు కావడం అనేది జరుగుతుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నందున చికాకులు కొద్దిగా కలిగి ఉంటారు. వెంబడే ఆ యొక్క విషయంలో సర్దుకుపోతుంది. బుధ, శుక్ర, శని గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధన రాబడి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. తూర్పు దిక్కుగా ప్రయాణం చేసేటువంటి గ్రహచార స్థితి గలదు. గృహంలో శుభకార్యాలు చేయుట, బంగారం, వెండి మరియు గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట వలన మంచి మిత్రులు మీకు లభించగలరు. చెక్క, కలప, పత్తి, నూనె వృత్తుల వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఇంజనీరింగ్ మరియు వెల్డింగ్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యవసాయ, వాణిజ్య రంగం వారికి మరియు పత్తి, నూనె, పప్పు దినుసుల వారికి వ్యాపారం చేయు వారికి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. చేనేత వస్త్ర వ్యాపారులకు మరియు అధికమైనటువంటి శ్రమ వలన లాభాలు కలుగుతాయి. మరియు చిరు వ్యాపారులకు గ్రహస్థితి బాగుగా ఉన్నందున మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఎలక్ట్రికల్, మెకానిక్ మరి ఇటువంటి యొక్క కంప్యూటర్ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ వారం మధ్యలో కొద్దిగా ఇబ్బందులు కలిగి ఆదాయం తగ్గి ఉంటుంది. విద్యా, వైద్య రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. విద్యార్థులు చదువు యందు మంచి ఫలితాలు పొందగలరు. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ధనం బాగా ఉంది. అన్నదమ్ముల వ్యవహారంలో అనుకూలత, పుత్రస్థానం, వివాహ స్థానం బాగా ఉంటుంది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. చదువు గురించే కానీ ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. అక్కడ నివసించే వారికి కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి శని, బుధ మరియు శుక్రగ్రహముల యొక్క బలం వలన వ్యవహార వ్యాపారములు మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో అనగా France, Indonesia, America, New Zealand, Dubai, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్ర మరియు శని గ్రహాలు అనుకూలంగా ఉన్నందున విద్యార్థులకే కానీ ఉద్యోగస్తులకే కానీ వ్యాపారస్తులకే కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మీ మీ రంగాలలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరి కావున అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.